ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది
అరటికాయ.
అరటికాయ బజ్జి. ఇప్పుడు అరటికాయలు సన్నగా కోసుకున్నాం. ఇప్పుడు ఇందులో వేసుకొని గోలించుకున్నాం. చిన్న మంట మీద గోలించుకోవాలి. అరటికాయ బజ్జీలను చిన్న మంట మీద కాల్చుకోవాలి. దీని మధ్య మధ్యన మర్రెత్తు ఉండాలి, మధ్య మధ్యన మర్రెత్తు ఉండాలి ఇట్లా. ఈ అరటికాయ బజ్జీలు ఏంటంటే మంచి చాలా రుచిగా ఉంటాయి. ముందుగా అరటికాయలు తెచ్చుకోవాలి. దాని పై పొట్టు తీసి ఈ నిలువులు కోసుకోవాలి. ఈ అరటికాయ బజ్జీలు అవి వేరే ఉంటాయి అరటి చెట్లు. ఇప్పుడు ఇవి గోలినాయి, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. అరటికాయ బజ్జీలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.